హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాసుల వారు ఎవరిని లెక్క చేయరు, ఎవరికి గౌరవం ఇవ్వరు. సో ఆ రాసులు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. జీవితంలో ప్రతి ఒక్కరూ అవతల వ్యక్తికి విలువ ఇస్తే అవతల వ్యక్తి కూడా మీకు విలువ ఇస్తారు. Give respect and take respect. అవతల వారి గౌరవాన్ని ఇవ్వడం మన ధర్మం. కానీ కొన్ని రాసుల వ్యక్తులు వారు తప్పు చేసినా కూడా అవతల వ్యక్తినే తిడతారు. అలాగే ఎవరిని లెక్క చేయరు, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తారు. అస్సలు గౌరవం అంటేనే వీరికి గిట్టదు. మరి ఆ రాసుల వారు ఎవరో మరి తెలుసుకుందాం ఫ్రెండ్స్. వృషభ రాశి వీళ్ళు ఏప్రిల్ 20 నుంచి మే 20 మధ్యలో పుడతారు. సో ఈ రాశి వారికి తాము ఏమైనా చెయ్యగలం అని మనసులో ఉంటుంది. ఎక్కువగా కాన్ఫిడెంట్ ఉంటుంది. వీరు ఎక్కువ ఫ్రీడమ్గా ఉండాలని కోరుకుంటారు. ఎవరైనా వీరిపై జులం ప్రదర్శించాలనుకుంటే వీరికి చాలా కోపం వస్తుంది. ఎవడైతే నాకేంటి అనే తరహాలో వీరు ఉంటారు. అంతేకాదు, వారి వ్యక్తిగత విషయాలు ఎవరైనా జోక్యం చేసుకుంటే నోటికొచ్చినట్లు మాట్లాడతారు. వారి విషయాలు ఎవరికీ తెలియకుండా ఉండాలి అని అనుకుంటారు. ఇక సింహరాశి వారు వీళ్ళు జూలై 23 ఆగస్టు 23 మధ్యలో జన్మిస్తారు. వీళ్ళు చిన్న చిన్న విషయాలకు అస్సలు భయపడరు. వీరు మానసికంగా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఎవరైనా వీరిని డిస్టర్బ్ చేసినా కూడా వీరు ఆందోళన చెందరు. ఈ సింహరాశి వారు తమకు నచ్చినట్లుగానే ఉంటారు. తమకు నచ్చిందే చేస్తారు. ఎదుటి వ్యక్తులకు గౌరవం ఇవ్వడం అంటే వీరికి నచ్చదు. సింహరాశి వారిది తప్పు ఉన్నా కూడా వారు ఒప్పుకోరు. పైగా తప్పు ఎత్తి చూపిన వారిపైకి ఎదురు తిరుగుతారు. ఇక మిథున రాశి వారు మే 21 నుంచి జూన్ 21 మధ్యన జన్మిస్తారు. మిథున రాశి వారు రెండు రకాల మనస్తత్వాలు ఉంటాయి. వీరికి పరిస్థితులకు తగ్గట్లుగా ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటారు. మిథున రాశి వారు ఎవరికి గౌరవం ఇవ్వరు, ఇష్టానుసారంగా మాట్లాడతారు. అందువల్ల వీరు అందరికీ దూరం అవుతూ ఉంటారు. ఇక వృశ్చిక రాశి వారు అక్టోబర్ 24 నుంచి నవంబర్ 22 మధ్యన జన్మిస్తారు. ఈ రాశి వారు చాలా అబద్ధాలు చెబుతారు. వీరు అవతలి వ్యక్తులకు అంతగా రెస్పెక్ట్ ఇవ్వరు. అంతేకాదు, వీరు కాస్త నమ్మించి మోసం చేసే రకం. వీరు ఎక్కువగా డబుల్ గేమ్ ఆడుతూ ఉంటారు. వీరు ఇతరులకు చెప్పే అబద్ధాలు కూడా బయటపడకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇదండి. ఇలా ఒక్కొక్క రాశి వారి ఎవ్వరి మాట వినకుండా ఎవరిని లెక్క చేయకుండా, ఎవరికి గౌరవం ఇవ్వకుండా ఉండే రాశులు. Thank you for watching friends.